ఈ మహాశివరాత్రి రోజున స్వామివారి శివాలయంకి వెళ్ళి స్వామివారి దర్శనం అది చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను అనేది ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నా. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe my channel. Hello అండి అందరికీ, నేను పూజితానండి. Welcome back to my channel. ముందుగా ఇలాగ గుడి లోపల ఇలా ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలో వేసుకొని కొబ్బరికాయ అది కొట్టుకున్నామండి. కొబ్బరికాయ లోపల కొట్టినవారు అనమాట. ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ అది కొట్టి ఇలాగా లోపలికి వెళ్ళాలన్నమాట. ముందుగా అభిషేకానికి టికెట్ అది తీసుకొని ఇంకా గుడి లోపలికి వెళ్ళామండి. గుడి లోపల ఇంకా స్వామివారిది వీడియో తీయడం నాకు కుదరలేదు, ఇంత మట్టుకే వీడియో తీసాను. ఇంకా గుడి బయట ఇలాగా నంది భగవాన్ ఉన్నారండి. ఇంకా ఇలాగా డెకరేషన్ వచ్చేసారు గుడి అంతా, అదే వీడియో తీసాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి స్వామివారికి అభిషేకం అభిషేకం అది చేయించుకున్నాం. ఇంకా అంత మట్టుకేనండి శివాలయంలో వీడియో అది తీసాను నేను. ఇంక ఇది పుట్టగుడి అండి. పుట్టగుడి అంటే సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారు ఇక్కడ. ఇంకా శివయ్య స్వామి వారు కూడా ఉంటారు ఇక్కడ. ఈ గుడి కూడా వచ్చాను నేను. ఈ గుడిలో ఇలాగా స్వామివారికి అభిషేకం చేసుకుందామని వచ్చాను అనమాట. ఇక్కడ స్వామివారికి ఇలాగ పాలతో అభిషేకం చేస్తున్నారు. శివయ్య స్వామివారికి పాలతో అభిషేకం చేసి ఇంకా వాటర్తో, ప్లెయిన్ వాటర్తో ఇలాగ అభిషేకం అది చేసుకున్నాం. ఇంకా నేను కూడా ఇలాగ అభిషేకం అది చేసుకున్నానండి. అదే మీకు ఈ వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా స్వామివారికి ఇలాగ అభిషేకం అంతా అయిపోయాక ఇలాగ దీపం అది వెలిగించుకున్నాను. స్వామివారికి ఇలాగ ధూపం అది చూపించుకొని ఇంకా స్వామివారికి అలంకరణ అంతా చేశారనమాట. ఇంకా ఇలాగ పూజ అది చేసుకున్నానండి ఆ రోజు. ఇంకా అదే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యం అన్ని సమర్పించుకొని ఇంకా స్వామివారికి ఇలాగా ధూపం అది చూపించుకున్నాను. ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామివారి గుడిలో ఇలాగా శివయ్య స్వామివారిని ఇంక ఇలా బయట ఇలాగ ఉంటుందండి. స్వామివారి శివలింగం ఉంటుంది. ఇంక ఇలాగ ఇక్కడ అభిషేకం చేసుకొని పూజ అది చేసుకోవచ్చని ఈ గుడికి కూడా వచ్చాను అనమాట. ఇంకా శివాలయంలో వీడియో తీయడం కుదరలేదండి శివయ్య స్వామివారిని. ఇంకా అభిషేకం అది చేసుకొని ఆ గుడికి అది వెళ్ళొచ్చేసాక ఇంకా ఈ గుడికి వెళ్ళి ఈ గుడిలో ఇలా స్వామివారి దర్శనం అది చేసుకొని ఇంకా పూజ అది ఇక్కడ కూడా చేసుకున్నాం అనమాట. ఇంకా అదే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా స్వామివారి దర్శనం అంతా చేసుకొని దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించి సమర్పించుకొని పూజ అది ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి ఇలాగ దర్శనం చేసుకున్నాం. ఇంకా సుబ్రహ్మణ్య స్వామివారికి కూడా ఇలాగా అభిషేకం అది చేసుకున్నాం అనమాట. స్వామివారికి పుట్టగుడి కదండి, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామివారు ఉంటారనమాట. స్వామివారికి ఇలా అభిషేకం అది చేసుకున్నాం. ఇంకెక్కడ కూడా దీపం అది వెలిగించుకున్నా. దీపం అది వెలిగించుకొని స్వామివారికి ధూపం దీపం అన్నీ స్వామివారికి ఇలాగా సమర్పించుకున్నామండి. ఇంకా స్వామివారికి ఇలాగా ఫోటో అది మామూలుగా తీసానండి, ఇలాగా మీకు చూపిద్దామని వీడియోలో. ఇంకా స్వామివారి దర్శనం అది చేసుకొని ఇంకా ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా మహాశివరాత్రి రోజున ఇలాగ మా ఎంట్రన్స్ గుమ్మం ముందు ఇలా ముగ్గది వేసుకున్నాను అనమాట. అదే మీకు ఇలా వీడియో తీసి చూపిస్తున్నాను. ఇంకా నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారు హారతి తీసుకుంటారని ఇలా హారతి అది చూపిస్తున్నాను మీకు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చిందా ఏంటో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని పూజ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe my channel. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ మహాశివరాత్రి రోజున పూజ ఇలాగా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా స్వామివారి అభిషేకం అది శివలింగానికి పాలతో అభిషేకం అది చేసుకుని ఇంకా పూజ అది అలా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అదే మీకు ఈ వీడియోలో చూపించాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చిందా ఏంటో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ నమః. Thank you.